ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్నం వెంగళరావు నగర్ అలివేలమ్మ తండ్రి కీర్తిశేషులు పసుపులేటి పెద్ద జనార్దన్ రావు జ్ఞాపకార్థంగా పట్టణంలోని సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర ఆధ్వర్యంలో పేదలకు దుప్పట్లు, భోజనం ప్యాకెట్లు వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశ్రాంత బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ మరియు వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షుడు షేక్ ఖాదర్ బాషా, నేటి దాత అలివేలమ్మ, వారి స్నేహితులు పాల్గొన్నారు.
అర్థమైంది కదా మేడం వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థంగా మీకు భోజనం దుప్పట్లు ఇచ్చారు, సరేనా?
దీంట్లో పెరుగు
ఇవన్నీ భాస్కర్ అన్న మీరు ఆటో దిగిన తర్వాత మీకు ఇస్తాడు అన్నం బ్యాగ్ కూరలు అయ్యి, సరేనా? అక్క మీరు
రా.
అమ్మ మీరు కొంతమంది ఇట్లా
లైన్లో నిలబడండి.
ఏ నిలబడు, ఆడే ఉండు, ఇటు తిరుగు. అదే చూడమ్మాయి, లైటింగ్ ఏమైనా వస్తే ఇబ్బంది అవుతుందా?
వస్తుందా?
లేదన్నా, వాళ్ళు కనపడకుండా వీళ్ళు ఉన్నారు అంతే, ఇంకేం లే.
రైట్. ఈ బాగుడా రెండు ఈ రెండు మూడు
పర్లేదు, మేము పడకూడదు, వీళ్ళు
ఆ సైడ్ లైటింగ్ వస్తుందన్న లైట్గా.
కామెంట్ Press photo.
రాదులే.
రైట్.
ఏ సార్
మేము ఈసారి
అలా వెళ్ళేసి ఇద్దాం అనుకున్నాం ఫస్ట్.
అందుకు ఇట్లా సురేంద్ర చెప్తే మరీ పేదవాళ్ళకి సహాయపడతాడు.
ఇప్పుడు ఐడియా
అంతే అంతే, ఆయనకే చెప్పాలి ఇంకా అర్థం.
ఇప్పుడు అర్థమైంది.
అటు చూడమ్మా, అటు చూడు.
సార్.
వచ్చారు కదా మీరు, ఇవన్నీ మీరు కూడా ఇస్తే కదా మీరు తృప్తి ఉండేది.
ఇక్కడ వాళ్ళకి కూడా ఉండాల్సిందే.
సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో కీర్తిశేషులు పసుపులేటి జనార్దన్ కావలి వాస్తవులు, వారి కుమార్తె అలివేలమ్మ గారు వాళ్ళ తండ్రి గారి జ్ఞాపకార్థంగా పేదలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మహిళలకు దుప్పట్లు, ఆహార పొట్టాలు వారి పేరు మీద ఇవ్వటం జరుగుతుంది. ఈ నేపథ్యంలో అలివేలమ్మ గారు వాళ్ళ తండ్రి గారిని ఇంకా గుర్తుంచుకొని తండ్రి గారి యొక్క ప్రేమాభిమానాలు చూరగన్న సందర్భంగా వారు చనిపోయినా కూడా మరి గుర్తుంచుకొని వారి పేరు మీద సేవ చేయటం అనేది చాలా గొప్ప విషయము. నిజంగా అలివేలమ్మ గారిని, వారి కుటుంబ సభ్యుల్ని మేము చాలా అభినందిస్తున్నాము. మరి చనిపోయిన తర్వాత తల్లిదండ్రులు కానివ్వండి, తాత ముత్తాతలు కానివ్వండి, వాళ్ళ గురించి మనం పట్టించుకోకుండా పూర్తిగా వదిలేసేటటువంటి సందర్భం ఉంది. అయినా కూడా వారు బాగా గుర్తుంచుకొని ప్రేమాభిమానాలతో సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర గారిని ఆశ్రయించి పేదలకి ఈ సహాయ సహకారాలు అందియాలని చెప్పి చెప్పడం జరిగింది. అందుకే వారికి దుప్పట్లు, ఆహార పదార్థాలు ఇవన్నీ కూడా ప్రేమపూర్వకంగా అందరికీ అందించడం జరుగుతుంది. మరి వారి తండ్రి గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని, రాబో రోజుల్లో కూడా వారి జయంతి కానివ్వండి, వర్ధంతి కానివ్వండి, మరి వారి కుమార్తె గారు మరి మరెన్నో సేవా కార్యక్రమం చేయాలని, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు సహాయ సహకారాలు అందించాలని మేము వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.